మాజీ మంత్రి వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డి 3 రోజుల పోలీస్ కస్టడీ ముగిసింది. 3 రోజుల విచారణకు కాకాణి సహకరించలేదు. కాసేపట్లో కాకాణికి ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు అందించనున్నారు. వైద్య పరీక్షల అనంతరం న్యాయమూర్తి ముందు హాజరుపరచనున్నారు పోలీసులు. అక్కడి నుంచి నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. 3 రోజుల విచారణకు కోర్టు అనుమతించింది. ఎస్సీ ఎస్టీ కోర్టు అనుమతించిన క్రమంలో 3 రోజులు పోలీసులు విచారించారు. పోలీసులకి ఎక్కడా కూడా కాకాణి గోవర్ధన్ రెడ్డి సహకరించిన దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో 3 రోజుల కస్టడీ కూడా ముగిసిన క్రమంలో వైద్య పరీక్షల నిమిత్తం పోలీసులు ఆసుపత్రికి తరలించారు కాకాణిని. ఆసుపత్రిలో పరీక్షలు అయిన వెంటనే అక్కడి నుంచి కోర్టు ముందు హాజరుపరచనున్నారు. రైట్, కాకాని విచారణకు సహకరించలేదు పూర్తిగా అనే విషయం అయితే అర్థమవుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
సునీల్, కాకానికి సంబంధించిన అంటే అక్రమ మైనింగ్ కేసు ఏదైతే ఉందో దాంట్లో ఆయన 3 రోజుల పాటు పోలీసు కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఈ పోలీసు కస్టడీ కొద్దిగా 5 గంటలకు ఈ రోజు పూర్తి అయిపోయింది. అయితే కొద్దిసేపటి క్రితమే అతన్ని ఎస్సీ ఎస్టీ కోర్టు ప్రత్యేక అదనపు న్యాయమూర్తి ముందు ఆయన హాజరుపరచడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆయన కోర్టు న్యాయమూర్తి ముందు ఆయన ఉన్నారు. న్యాయమూర్తి చెప్పే తీర్పు ప్రకారం దాని తర్వాత ఏ విధంగా స్టెప్ ఉంటుందనేది తెలుస్తుంది. అయితే మనకున్న సమాచారం ప్రకారం అతన్ని ఈ 5 గంటల తర్వాత న్యాయమూర్తి ఇచ్చే తీర్పు తర్వాత జిల్లా సెంట్రల్ జైలుకు మళ్ళీ తరలించే అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇప్పటికే ఈ 3 రోజుల కస్టడీలో ఆయన అతి కొద్ది ప్రశ్నలకు మాత్రమే ఆయన సమాధానం చెప్పారని మాత్రం మనకు అర్థమవుతా ఉంది. ఎక్కువ అంటే సుమారుగా మొదటి రోజు 22 క్వశ్చన్లు, అదేవిధంగా రెండో రోజు 35 క్వశ్చన్లు వేసినప్పటికీ కూడా కేవలం కొన్ని క్వశ్చన్లకు మాత్రం ఆయన సమాధానం చెప్పినట్టు తెలుస్తుంది. ఎక్కువ క్వశ్చన్లకు సమాధానం చెప్పకుండా మౌనం వహించాడు. అదేవిధంగా అనేక ప్రశ్నలు కూడా ఆయన మర్చిపోయాను, తెలీదు, నా నాలెడ్జ్ లేదు, అదేవిధంగా మా న్యాయవాదితో మాట్లాడుకోవాలి అనేసి అనేక ప్రశ్నలు కూడా సమాధానం చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ 3 రోజుల కస్టడీలో పోలీసు అధికారులు ఆ ఘట్టంలో డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, అదేవిధంగా అతని సిబ్బందితో కలిసి ఆయన 3 రోజుల పాటు విచారించడం జరిగింది. కృష్ణపట్నం పోర్టులోని పోలీస్ స్టేషన్ లో ఆయన 3 రోజుల పాటు విచారించారు. విచారించిన దీంట్లో అనేక విషయాలు కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. మైనింగ్ అక్రమాల్లో రాష్ట్ర స్థాయి అధికారుల పాత్ర ఉందా, ఒకవేళ ఉంటే ఎవరెవరు ఉన్నారు, అదేవిధంగా వారికి నగదు బదిలీ జరిగాయా, ఎలా జరిగాయి, ఎంత జరిగింది, అదేవిధంగా అక్రమ మైనింగ్కు ఇంకా ఎవరెవరు పాల్పడ్డారు అనే ఈ విషయాలన్నీ కూడా ఆయన ప్రశ్నించినట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఏ ఏ నెంబర్ల వాహనాలు, అదే క్వార్జీ లెక్కలు, ఇలా అనేక మంది బ్యాంక్ ఖాతాల గురించి కూడా అడిగినట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికైతే ప్రస్తుతానికైతే ఆ న్యాయమూర్తి ముందు ఎదుట ఆయన హాజరుపరిచిన పరిస్థితి కనిపిస్తోంది. సునీల్.
ఓకే దేవకుమార్.